Hello friends, welcome to K R Magic. Ananda Bhairavi గుళ్ళో అనన్యకి శిక్ష వేయించినందుకు అనన్య పగని పెంచుకొని శరణ్య మీద రివెంజ్ తీర్చుకోవాలని చెప్పి ట్యాబ్లెట్స్ నాటకంతో అన్ని ట్యాబ్లెట్స్ వేసుకొని అవన్నీ శరణ్య వేసుకోమంది అని అందరిలో శరణ్యని బుక్ చేస్తుంది. నేను కావాలని చెయ్యలేదు, అక్క ట్యాబ్లెట్స్ వేసుకుంటుందని అలా ఏవో మాటలు చెప్పి తనతో ట్యాబ్లెట్ వేయించాను అని శరణ్య చెబుతూ ఉన్నా కానీ ఎవ్వరూ పట్టించుకోరు. ఇక కాంచన ఆర్జ్యంలో అగ్ని పోస్తున్నట్టుగా అలా ఎలా నువ్వు నా కూతుర్ని చంపాలనే చూశావ్ అని గొడవ పెద్దది చేస్తూ ఉంటే లీలావతి కూడా అది నిజమే అనుకొని శరణ్యను అనరాని మాటలన్నీ అంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాంచన, అనన్య ఇద్దరూ కూడా హాల్లోకి ఆనందంగా వస్తూ, అమ్మీ ఎంత గొప్ప పని చేశావమ్మీ, నీ వల్ల శరణ్య ఈరోజు చాలా తిట్లు తింది, ఇంకా రెండు మూడు అటెంప్ట్స్ ఇలాగే నువ్వు శరణ్య మీద ప్రయోగించావు అంటే ఆ లీలావతి గారు ఖచ్చితంగా శరణ్యను మెడ పట్టి బయటికి గెంటేస్తారు, అప్పుడు ఇదంతా మన రాజ్యమే అని తల్లి కూతుర్లు ఇద్దరూ కూడా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక శరణ్య బాగా ఏడుస్తూ వెళ్లడంతో ఓదార్చడం కోసం దర్శన్ తన దగ్గరికి వెళ్తాడు. ఎందుకు శరణ్య, ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? ఇందులో నీ తప్పు ఏమీ లేదని నాకు బాగా తెలుసు. తను ఏదో పిచ్చితనంతో చేసిన పనికి నువ్వెందుకు బాధపడుతున్నావు అని దర్శన్ అడుగుతారు. అక్క ఏదో చేసిందనో అత్తయ్య ఏదో తిట్టిందనో నేను బాధపడ్డం లేదండి. నేను బాధపడేదంతా మా పెద్దమ్మ గురించే. ఉన్నదానికి లేని దానికి నా మీద నిందలు వేస్తూ నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేస్తుంది అని బాధపడుతున్నాను అని శరణ్య చెప్పేసరికి, సరే శరణ్య, మీ పెద్దమ్మ గురించి నువ్వు పట్టించుకోకు, నీ గురించి నాకు బాగా తెలుసు కదా, నువ్వు ఏ తప్పు చెయ్యవు, నువ్వు ఈ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తావు, ఆ మాట మీద నాకు చాలా నమ్మకం ఉంది, నీ మీద నాకు చాలా గౌరవం ఉంది అని దర్శన్ అన్న మాటలకి శరణ్య చాలా సంతోషపడిపోతుంది. ఇక దర్శన్ కోపంతో కిందికి వచ్చేస్తాడు. ఇక కాంచన, అనన్య ఇద్దరు కూడా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటే దర్శన్ అత్తయ్య గారు అని గట్టిగా కేక వేస్తాడు. తను ఆగి, ఏమైందబ్బి, ఏమైంది, నీ భార్య చేసిన పనికి నువ్వేమైనా మాట్లాడాలనుకుంటున్నావా అని అడిగేసరికి, నా భార్య చేసిన పనికి కాదు, మీరు ముందు మీ పెట్టబేడా సదురుకొని మీ ఊరికి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పటికే అందరూ దర్శన్ అరుపుకి హాల్లోకి వచ్చేసి ఉంటారు. కానీ షాక్తో అలాగే చూస్తూ ఉంటారు. ఇక అనన్య వెంటనే వాళ్ళమ్మ కొంగును నలుపుతున్నట్టు చేసి ఇక దర్శన్ కోపాన్ని చూడలేక అక్కడి నుంచి వేరే సోఫా దగ్గరికి వెళ్ళి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది.
అదేంటబ్బి, మా ఊరు నుంచి నీకేమైనా తీసుకొని రావాలా? ఇంత సడన్గా తీసుకొచ్చే వస్తువేముంది అని కావాలని కాంచన అడుగుతూ ఉంటే, మీరు నాకు ఏ వస్తువులు తీసుకురావద్దు, నాకు మీరు తెచ్చే వస్తువులతోటి ఏ అవసరం కూడా లేదు, మీరు ముందు మా ఇల్లు వదిలేసి శాశ్వతంగా మీ ఊరికి వెళ్ళిపోండి అని దర్శన్ కోపంగా చెప్తాడు. అదేంటబ్బి అంత సడన్గా చెప్తే నేనెందుకు వెళ్తాను, నేను ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని కాంచన అడుగుతుంది. ఇక రాజేశ్వరరావు మధ్యలో కలగచేసుకుని, ఏమైంది దర్శన్, ఎందుకని నువ్వు కాంచన మీద అంతలా అరుస్తున్నావు అని అడుగుతాడు. నాన్న మీకు తెలియదు, అసలు ఈవిడ మన కుటుంబ విషయాల్లో ఎందుకు తలదూరుస్తుంది? వదిన అంటావా, సరే తను తప్పు చేసింది, ఇప్పుడు పిచ్చిదయ్యింది, తన పిచ్చి తగ్గే వరకు తను ఇక్కడ ఉంటుంది అంటే న్యాయం ఉంది, కానీ ఈవిడెందుకు ఉండాలి నాన్న? వదిన మంచిగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ కలిసి మన కుటుంబం మీద ఎన్ని నిందలు వేశారు, మన కుటుంబ వ్యక్తులను ఎంతలా బాధ పెట్టారో ఇంట్లో వాళ్ళందరూ మర్చిపోయారా అని దర్శన్ అనేసరికి లీలావతి కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. కాంచన మాత్రం భయపడుతూ ఉంటుంది, ఇప్పటికిప్పుడు ఎక్కడికెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అనన్య మాత్రం తల్లిని ఇలా వెలగొడతారా అన్నట్టుగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అదేంటబ్బి, నేనేమన్నా ఇక్కడ ఊరికే ఉంటున్నానా? ఏదో జరిగిందేదో జరిగింది, నేనిప్పుడు అనన్య కోసమని ఇక్కడ ఉంటున్నాను, నా పిచ్చి తల్లిని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను, నా కూతురు మంచిగా అయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని తేల్చేసి చెప్పేసరికి, అసలు మీరెవరండి ఇక్కడ ఉండడానికి? మీరు మా వదినకు పెద్దమ్మ అవుతారు, అమ్మ కారు కదా. ఒకవేళ మాకు అనన్య వదిన కోసం ఎవరైనా కావాలి అనుకుంటే వాళ్ళమ్మనే ఇక్కడికి పిలిపిస్తాం, తను చూసుకుంటుంది వాళ్ళ కూతుర్ని, తల్లి కంటే మీరేమైనా ఎక్కువ చూసుకుంటారా ఏంటి? మీరు వెళ్ళిపోండి అని ముఖాన్ని దర్శన్ చెప్పేస్తాడు. ఇప్పటికిప్పుడంటే ఒక వారమన్నా నాకు టైం ఇయ్యి అబ్బి, నేను వారం రోజుల్లో వెళ్ళిపోతాను అని కావాలని దర్శన్ కోపాన్ని అప్పటికప్పుడు ఆపేస్తుంది కాంచన. సరే అయితే వారం రోజులు టైం అడిగారు కదా, వారం రోజులు ఉండండి, కానీ మీరు మా వదిన గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. తనను ఎక్కడ చూపిస్తే తన పిచ్చి కుదురుతుందో నాకు బాగా తెలుసు. మా వదిన గురించి మేం జాగ్రత్తలు తీసుకుంటాం, మీరు మాత్రం ఈ ఇల్లు వదిలి వారంలో వెళ్ళిపోండి అని దర్శన్ చెప్పేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా అది కరెక్టే కావడంతో ఒక్కరు కూడా మాట్లాడారు. ఇక కాంచన సరే అన్నట్టుగానే అంటూ తను ఆ వారం అయిన తర్వాత కదా అని నెగ్లిజెన్సీగా ఉంటుంది. ఇక కాంచన సంబరంగా కూల్ డ్రింక్ తీసుకొని బయటికి ఆడుతూ పాడుతూ వస్తూ ఉంటుంది. శేఖర్ కూడా బయట డ్రింక్ చేస్తూ కూర్చొని ఉంటాడు. ఇది కరెక్ట్ టైంకి వస్తుంది, నన్ను అందరిలో ఇరికించి నన్ను పిచ్చివాణ్ణి చేసింది, దీని సంగతి చూస్తాను అని శేఖర్ అక్కడున్న సామానంతా తీసేసి ఒక చాటుకు వెళ్ళి దాక్కుంటాడు. అది తెలియని కాంచన అక్కడికి వచ్చి ఆ చైర్లోనే కూర్చొని ఆ కూల్ డ్రింక్ని అక్కడ టేబుల్ మీద పెడుతుంది. శేఖర్ అదే అదునుగా చూసుకొని తన చేతిలో ఉన్న బ్రాండీని అందులో కలిపేస్తాడు. ఆ తర్వాత కాంచన అది తాగేస్తుంది.
ఏంటి ఈ కూల్ డ్రింక్ ఏదో తేడాగా ఉందే అని అనుకొని అటు ఇటు చూసేసరికి తనకి అక్కడ శేఖర్ కనిపిస్తాడు. ఇది శేఖర్ నాటకమే అనుకున్న కాంచన వెంటనే ఆ కూల్ డ్రింక్ని కింద పోసేసి కావాలని తాగినట్టు యాక్ట్ చేస్తూ ఇక తాగిన మత్తులో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ ఉంటుంది. అంతలోనే శేఖర్ వచ్చి నన్ను గుర్తుపట్టావా అని అంటే, నువ్వెందుకు తెలియదు, నువ్వు నా శేఖర్వే కదా, అయినా ఇన్ని రోజులు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు అని కాంచన అడిగేసరికి, ఇదేంటి నా డైలాగ్ ఇది కొడుతుందే, పోనీలే ఏ డైలాగ్ అయితే ఏంటి, నన్ను గుర్తుపట్టింది, నన్నే మొగుడినని ఒప్పుకుంటుంది కదా, ఇదే కదా నాకు కావాలి, ఈ టైంలోనే అందరినీ తీసుకొచ్చి ఈ నిజాన్ని నిరూపించాను అంటే ఇక ఇది ఏమీ చెయ్యలేదు అని అనుకొని శేఖర్ ఇంట్లోకి పరుగున వెళ్ళి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా తీసుకొని వస్తాడు. అనన్య మాత్రం పైనుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక కాంచనను నమ్మి తీసుకొచ్చిన శేఖర్ మాత్రం, సరే ఇప్పుడు చెప్పు నేనెవర్ని అని అడిగేసరికి, ఏమైంది శేఖరం నీకు, నువ్వెవరేంటి, నువ్వు మా వాచ్మ్యాన్వి, మా శేఖర్వి అని కాంచన చెప్తుంది. అదేంటి ఇంతకుముందు వేరేలా చెప్పావు కదా, నువ్వే నా మొగుడివి, నువ్వే నా ప్రాణం, నీకు ఏదో చేస్తాను, నిన్నేదో చేస్తాను అన్నావు కదా అని శేఖర్ అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా, చూసారా వదిన గారు ఇతని తీరు, ఇంతకుముందు కూడా ఇలాగే నా పెండ్లాం నా పెండ్లాం అంటూ అందరి ముందు నా పరువు తీశాడు, ఇప్పుడు కూడా అలాగే ప్రయత్నిస్తున్నాడు, మళ్ళీ నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు అని అందరి ముందు కాంచన శేఖర్ని బుక్ చేస్తుంది. ఇక ఆనంద భైరవి, కోటేశ్వరరావు, నాగేశ్వరరావు మళ్ళీ ఒకసారి శేఖర్కి కోటింగ్ ఇచ్చేసి ఇంకెప్పుడు ఇలా జరగకూడదు అని వార్నింగ్ ఇచ్చి వదిలిపెడతారు. ఇక శేఖర్కి చల్లగా చెమటలు పట్టేస్తాయి. ఏ మమ్మీ అసలు ఏం జరిగింది, నువ్వు ఇంతకుముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఎలా ఉన్నావు, అయినా క్వార్టర్ బీరు దానిలో పోస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి, అంత తొందరగా ఎలా కోలుకున్నావు అని శేఖర్ డౌట్గా అడిగేసరికి, ఒరే పిచ్చి నా మొగుడా, సినిమాలో ఏవో సీన్లు చూపిస్తే అవన్నీ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఎలా అప్లై చేస్తావు, అయినా నేను కదా తాగేది, దానిలో ఏదో కలిసిందని దాని టేస్ట్ నాకు తెలియదా, నేను అంత వెర్రిదాన్నా నువ్వు నమ్మినట్టు జరగడానికి? సినిమాలో జరిగే సీన్లు రియల్ లైఫ్లో జరగవురా, బాగా గుర్తుపెట్టుకో, నిన్ను కావాలనే బుక్ చేశాను అని పొగరుగా అక్కడి నుంచి కాంచన వెళ్ళిపోతుంది. ఇక తరువాత రోహిత్ ఆఫీస్ నుంచి వచ్చేసి ఒక ఫైల్ని తీసుకొని వచ్చి శరణ్యకి ఇస్తాడు. దర్శన్ గురించి అడిగితే దర్శన్ బయటికి వెళ్ళాడు అని శరణ్య చెప్తుంది. సరే అమ్మా, ఈ ఫైల్ని మాత్రం చాలా జాగ్రత్తగా దాచిపెట్టు, ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్, నీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఇంట్లో ఒక పిచ్చిది ఉంది కదా, అందుకే ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అని రోహిత్ ఎంతో జాగ్రత్తలు చెప్పి మరీ శరణ్యకి ఇస్తాడు. శరణ్య ఆ ఫైల్ని తీసుకొని వెళ్ళి ఒక కబ్బోర్డ్లో పెడుతుంది. మరి ఆ ఫైల్ని ఆసరాగా చేసుకొని అనన్య మళ్ళీ శరణ్యను ఇరికించబోతుందా, లేకపోతే శరణ్యను కాపాడడానికి ఆనందభైరవి ఏదైనా ప్లాన్ వేస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.